హాయ్ ఫ్రెండ్స్, om sai ram, శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ. జనవరి మాసం 29వ తేదీ అనగా మనకి బుధవారం తేదీ అమావాస్య కూడాను. అయితే ఈ రోజున రాత్రి 10 గంటల లోపు తులారాశి వారి జాతకులు మీకు ఈ లక్షణాలు కనిపిస్తాయి. ఈ రోజున గోచార రీత్యా మీకు ఇలాగే ఉండబోతుంది. ఎటువంటి ఫలితాలే కలగబోతున్నాయని రాశి చక్రంలోని 12 రాశులకెల్లా తులారాశి వారి జాతకులు ఈ రోజున ఎటువంటి లక్షణాలు మీకు అయితే రాత్రి 10 గంటల లోపు కనిపిస్తాయి. అయితే ఈ రోజున శుభ ఫలితాలు, అశుభ ఫలితాల పరిస్థితులు ఈ రాశి జాతకులకు ఎలా ఉండబోతున్నాయి, ఎటువంటి పరిస్థితులలో వీరు వెళ్ళబోతున్నారు తదితర అన్ని వివరాలు కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోనైతే పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టింగ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక మనము ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి యొక్క జీవితానికి సంబంధించిన ముఖ్యమైన అంశాల్లో ఏమిటో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి జాతకుల వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఎటువంటి పరిస్థితులలో ఏ విధంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు, ఎదుటి వ్యక్తులతో ఎలా ఉంటారు, వీరి యొక్క తత్వం ఎలా ఉంటుంది, వీరి గుణగణాలు ఎలా ఉంటాయి తదితర పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. ఎప్పుడు కూడా దృఢ సంకల్పంతో ఉంటారు ఈ రాశి జాతకులు. కన్ఫ్యూషన్ అనేది అస్సలు ఉండదు. ఏ పని తలపెట్టినా కూడాను వీరు ప్రశాంత చిత్తంతోనే మొదలు పెడతారు. ప్రతి విషయంలో చాలా క్లారిటీగా ఉంటారు. ఈ పని చెయ్యాలి, ఈ పని చెయ్యకూడదు, ఇది మంచి, ఇది చెడు అనేటువంటి విచక్షణ బాగా కలిగి ఉంటారు. అయితే తులారాశి వారి జాతకులు ఏమని అంటే కనుక ప్రస్తుతం ఇప్పుడు ఈ పరిస్థితులలో ఎన్ని కష్టాలు ఎదుర్కొంటున్నప్పటికీ కూడాను దృఢ సంకల్పంతో అడుగులు ముందుకు వేస్తున్నారు. కార్యాచరణ శక్తి కూడా కలిగి ఉంటారు. అలాగే ఇంకొక మెచ్చుకోలు లక్షణం ఉందండి వీరిలో. అనుకున్నది సాధించేంత వరకు కూడాను నిద్రపోని మనస్తత్వం అనేది ఈ రాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. పట్టుదల అనేది కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. స్వయం కృషితో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారు. వీరిది కాలినిది ఒక్కటి కూడా ఒక్క రూపాయి కూడా ముట్టుకోరు. వీరికి ఉచితంగా ఏది రావాలని ఆతృత అస్సలు ఉండదు.
ఏదైనా కష్టపడి సంపాదించుకోవాలి, కష్టపడి వచ్చింది మన వద్ద నిలబడుతుంది, అది ధనమైన పేరైనా అని అనుకుంటారు. అంతటి ప్రశాంతత, అంతటి మనోధైర్యం ఈ రాశి జాతకులకు ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ రాశి జాతకులు జనవరి మాసం 29వ తేదీ బుధవారం తిథి నాడు వీరి యొక్క దినఫలాల ప్రకారం చూస్తే కనుక ఈ రాశి జాతకులు కొన్ని అనుకూల కొన్ని ప్రతికూలమైన ఫలితాలు మిశ్రమంగా ఈ రోజున గడపబోతుంది. అయితే ముఖ్యంగా ఈ రోజున దినఫలాల ప్రకారం చూస్తే కనుక రాత్రి 10 గంటల లోపు ఈ లక్షణాలు మీకు తప్పక కనిపిస్తాయి. అంటే అసలు ఏంటి, ఏ లక్షణాలు కనిపిస్తాయి, తులారాశి జాతకులకు ఏం జరగబోతుంది అని కంగారు పడాల్సిన అవసరం అస్సలు లేదండి. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పటి వరకు చేసిన సత్కార్యాలు, మంచి మనసుతో చేసిన ఉన్నతవంతమైన కార్యాలు, వాటి వలన పవిత్రమనేది ఈనాటికి ఎప్పటికీ దేవుడు మీ పైన కన్నేశాడు. దేవుడి అనుగ్రహం కలగబోతుంది. దైవ బలం మిమ్మల్ని వెంట ఉండి నడిపించబోతుంది రాత్రి 10 గంటల లోపు. అందుకే ఈ లక్షణాలు కనిపిస్తాయి. మీకు మానసికంగా ఉల్లాసంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఏదో పాజిటివ్ వైబ్రేషన్ మీలో తప్పక అనిపిస్తుంది. ఉత్సాహంగా ఉన్నట్టుగా ఏదైనా చెయ్యాలి అని తపన ఉన్నట్లయితే, మానసిక ప్రశాంతత ఉన్నట్లయితే మీ మనస్సు అనిపిస్తుంది. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనసంతా కూడా చంచలంగా అనిపిస్తూ ఉంటాయి కదండి. ఇంకొన్ని సందర్భాల్లో మీరు గమనిస్తే గనక ఆహ్లాదకరంగా మనసు అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ విధంగా ఈ రోజున తులారాశి జాతకులు మీకు ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. మీ జీవితంలో ఏమైనా సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలు అన్నీ కూడా మర్చిపోతారు. అలాగే ఆనందంగా కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. ఇది దేనికి సంకేతం అంటే గనక మీరు ఖచ్చితంగా శుభ గడియలు అయితే పొందుకోబోతున్నారు, రాబోతున్నాయి అని చెప్పటంలో ఇది సందేహమే లేనటువంటి ఒక మంచి సంకేతం అని చెప్పుకోవాలి. అయితే కోయిల కూసిన శబ్దం కూడా మీరు వింటారు. అంటే ముఖ్యంగా పగటి సమయంలో కానీ లేదా మధ్యాహ్నం వేళ కానీ కోయిల కూసిన శబ్దాన్ని మీరు వింటారు. ఇది కూడా శుభసూచకంగానే పరిగణించబడుతుంది. అలాగే మీరు ఏదైనా పని నిమిత్తం బయటకు వెళ్తూ ఉంటే కనుక మీకు వీధి కుక్క ఏదైనా శాకాహారాన్ని నోట్లో ఖర్చుకొని తీసుకొని వెళ్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇది కూడా మీకు శుభ పరిణామం అని చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారికి రాత్రి 10 గంటల లోపు ఈ లక్షణాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. అలాగే మీరు ఇంట్లో ఖాళీగా కూర్చున్న సమయంలో సుగంధభరితమైనటువంటి సువాసన వస్తున్నట్టుగా కూడా మీకు అనిపిస్తూ ఉంటుంది. అంటే సుగంధభరితమైన సువాసన ఉన్నటువంటి పువ్వుల వాసన కావచ్చు, లేకపోతే గంధము, కుంకుమ వీటికి సంబంధించిన లేదా అగరబత్తులకు సంబంధించినటువంటి సువాసన కూడా వస్తూ ఉంది. ఇది కూడా శుభసూచకంగా పరిగణించబడటం జరుగుతుంది. ఈ రోజున దినఫలాల్లో చాలా వరకు కూడాను మీకు అనుకూలమైనటువంటి ప్రతి ఫలితములు అయితే కానవస్తున్నాయి. కానీ ఇక్కడ ఇంకొక అంశం గురించి మీకు చెప్పక తప్పదండి. కుటుంబ సభ్యులతో ఈ రోజున తులారాశి వారి జాతకులు ఒకరితో మీకు గొడవ జరిగే అవకాశాలున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. దురుసుగా మాట్లాడడం వల్ల బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. సున్నితంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. అలాగే తులారాశి మీ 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 జీవిత భాగస్వామి లైఫ్ పార్ట్నర్తో కూడా చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. దీనిని అధిగమిస్తే మాత్రం కుటుంబ సభ్యులతో సరదాగా సమయాన్ని గడపగలుగుతారు. అలాగే వారితో కలిసి మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి, అలాగే వారితో కలిసి మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి, కెరియర్కు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం అయితే ఈరోజు తీసుకునే అవకాశాలు కూడా కానవస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. అయితే కొన్ని శుభ సూచనలకు సంబంధించిన లక్షణాలు కూడా మీకు కనిపిస్తాయి. ఈ రోజున అననుకూల ఫలితాలను ఈ రాశి జాతకులు అనుకూల ఫలితాలుగా మార్చుకోవడం కోసం నిత్యం కూడా శివారాధన చేయండి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని తప్పక ఈ రోజంతా కూడా ఇదే పాటించండి. హనుమంతుని ఆరాధించండి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. మీ శక్తి మేరకు ఇతరులకు సహాయం చేయండి. ఏదైనా దానం చేయండి. దాని తాలూకా పుణ్యఫలాలన్నీ భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. సో చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి మీకు ఇది సందేహమే లేనటువంటి ఒక మంచి సంకేతం అని చెప్పుకోవాలి. అయితే కోయిల కూసిన శబ్దం కూడా మీరు వింటారు. అంటే ముఖ్యంగా పగటి సమయంలో కానీ లేదా మధ్యాహ్నం వేళ కానీ కోయిల కూసిన శబ్దాన్ని మీరు వింటారు. ఇది కూడా శుభసూచకంగా పరిగణించుకోబడుతుంది. అలాగే మీరు ఏవైనా పని నిమిత్తం బయటకు వెళ్తూ ఉంటే కనుక మీకు వీధి కుక్క ఏదైనా శాకాహారాన్ని నోట్లో ఖర్చుకొని తీసుకొని వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇది కూడా మీకు శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు.